Welcome to Honey Mummy kitchen. ఈరోజు నా చిన్ని గార్డెన్లో ఉన్న మొక్కల కోసం Egg oil చేస్తున్నానండి. మీరు కూడా చూస్తారని వీడియో తీపిస్తున్నాను చూడండి. ఇది ఒక ఎగ్ జార్లో వేసాను, చిన్న జార్ అండి ఇది. ఉంది తల్లి. దీనిలో కొంచెం కొబ్బరి నూనె పోస్తున్నాను చూడండి. ఎంత అవసరం లేదండి, ఒక స్పూన్ రెండు స్పూన్లు మన మొక్కలను బట్టి కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఇది సన్ఫ్లవర్ ఆయిల్ అండి. ఇది చూడండి, కొంచెమే, రెండు స్పూన్లు. దీనిలోనే బెల్లం ముక్కలు, చిన్న చిన్న ముక్కలు అండి, రెండు రెండు పడేస్తున్నాను చూడండి. వేప నూనె తీసుకుంటున్నాను, డబ్బా చూపించు. ఇది వేప నూనె అండి, మల్టీ నీమ్ అని ఉంది వేప నూనె కొ కొనుక్కొచ్చుకున్నామండి మేము బయట. ఇది కూడా కొంచెం వేస్తూ ఉంటా, Egg oil చేసినప్పుడల్లా ఇది కూడా వేస్తానండి చూడండి. కొంచెమేనండి, ఇది కూడా ఒక స్పూన్ వరకు, కొలతలు ఏమి ఉండవండి, సుమారుగా చూసి పోసుకోవటమే. గట్టి నొక్కాల్సి వస్తుంది. చూసారండి, ఒక ఎగ్ వేసాను, రెండు బెల్లపు గడ్డలు వేసాను, సన్ఫ్లవర్ ఆయిల్ వేసాను, కొబ్బరి నూనె వేసాను, వేప నూనె వేసాను. అది సన్ఫ్లవర్ ఆయిలే కాదండి, గుళ్ళు పప్పు నూనె ఉంటుంది కదా, అదైనా మనకు వంటకు వాడే నూనె ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మిక్సీ పెట్టేసుకుందామండి. అవునమ్మా, అంతే.
అదేంటి? అంతేనా?
చూసారండి, ఇది ఇట్లా అయిపోయింది. ఇది ఇప్పుడు పైకి తీసుకెళ్ళి మొక్కలకి నీళ్ళు ఎట్లా కలుపుకోవాలి ఏంటి నేను చూపిస్తాను చూడండి. చూసారండి, పైకి వచ్చాము చూడండి. ఇది టీ పొడి, టీ పొడి నీళ్లు కడిగి పోసానులేండి, అందుకే నీళ్ళు ఆ రంగులో ఉన్నాయి. ఇది చూడండి, ఆయిల్ దీనిలో పోసేస్తున్నా. దీనిలో ఇంక కొంచెం వాటర్ పోసుకోవాలి. మొన్నట్లాగేనండి, మొన్న అన్ని పోసి చూపించాను కదా, అదేనండి ఇంకా ప్రాసెస్ అదే. ఇక కలిపేసుకొని పోసేసుకోవడం. Egg oil మాత్రం పోసాక ఒకరోజు ఆగిన తర్వాత చూస్తేనండి మొక్కలు అసలు పచ్చగా ఎంత ఫ్రెష్గా ఉంటాయోనండి. నేను గమనించానండి అది.
ఇట్లా ఒక్కొక్క మగ్గు మగ్గు మగ్గున్నర అట్లా పోలి కలిపి పోసేసుకోవటమేనండి. ఇంకా టమాటా పండింది. అన్ని మొక్కలకు కూడా పోసుకోవచ్చండి Egg oil కూడా. పూల మొక్కలకి, ఆకుకూరలకి, కూరగాయలకి అన్నిటికీ పోసుకోవచ్చండి. ఇది కూడా ఇది మొక్కను బట్టి వాటర్ పోసుకోవడమే. అటు పదమ్మా. ఇదే టమాటా చెట్టు, ఇది కూడా పూత వచ్చేసింది, కాయలకి రెడీ అయిపోతుంది టమాటా మొక్క. ఇది చూడు, చూసారండి, టమాటా మొక్క పెట్టాను, ఇది వచ్చేసింది. ఇది కూడా ఈ తోటకూర కోసేస్తే ఇది కనపడింది. కోసేద్దాం లెవెల్. అటు పద. మా నిసి తీస్తుందండి వీడియో. మా నిసి కూడా బాగా వచ్చండి వీడియోస్ తీయటం. చుక్కకూర గింజలు రెడీ అయిపోయినాయండి. ఇంకా ఈ గింజలు కట్ చేసేసి ఎండలో పెట్టుకొని మళ్ళీ మట్టిలో వేసేసుకుంటే చుక్కకూరే. పెట్టమ్మా, మళ్ళీ మొక్క కూడా కొంచెం పోద్దాం. చాలు. పుదీనాకు పోస్తున్నానండి. చూడండి, అసలు ఏ ప్లాంట్కైనా ఇక పెద్ద మొక్కలకు కూడా పెట్టేసుకో పోసుకోవచ్చండి. పెద్ద పెద్ద మామిడి మొక్కలు ఉంటాయి కదండి ఇంట్లో, వాటికి కూడా పోసేసుకోవచ్చు అన్నిటికీ. నాయి కొన్ని మొక్కలే కాబట్టి ఒక ఎగ్గే వేసానండి. మీకు ఇంకా ఎక్కువ మొక్కలు ఉంటే రెండు మూడు ఎగ్స్ అయినా వేసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటేనండి, మొక్క పైనుంచి కూడా స్ప్రే చేసుకోవచ్చండి వాటర్. ఏమన్నా తెగుళ్ళు ఉన్నా సరే పోతాయి. నేను చూశానండి, స్వయంగా చూసి ఇట్లా చెప్తున్నా. తెగుళ్ళు ఏమన్నా ఉన్నా సరే పోతాయి. మా రోజ్ ప్లాంట్ చూసారండి, మళ్ళీ మొగ్గలు వచ్చేసినాయి. ఇటు చూపించు తల్లి మొగ్గలు. చూసారండి, ఇక్కడ మూడు మొగ్గలు ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉంది, ఇంకెక్కడ రాలేదులే.
ఇది కూడా ఇంతేనండి, ఇంకా చుట్టూ మట్టి తడిసేటట్టు పోసుకోవటమే. నేను ఇట్లాగే పోసుకుంటానండి, మీరు కూడా చూస్తారని ఒకసారి చూపిస్తున్నాను. నా మొక్కలు బాగా ఇవన్నీ ఇట్లా పోసుకోవటం వల్ల ఇంకంతేనండి. ఇట్లా కలిపేసి పోసుకోవటమేండి. మీ మొక్కలను బట్టి మీరు ఈ క్వాంటిటీ పెంచుకొని కలిపేసుకొని పోసుకోవటమేనండి. సరేనండి, ఉంటామండి, బాయ్.